Globe News twenty four by seven వార్తలకు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ నుండి బీజేపీలోకి పలువురు చేరిక. మామడ మండలం కొరిటికల్ గ్రామంలోని కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు మాజీ ఎంపీటీసీ దేవుల గంగన్న, మాజీ సర్పంచ్ మెరుగు రాజేశ్వర్, మాజీ వార్డు సభ్యులు ముత్తన్న, లింగన్న, ముత్యం స్వామితో పాటు పలువురు కార్యకర్తలు బీజేఎల్పీ నేత నిర్మల్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారి సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు బాపురెడ్డి, గోవర్ధన్ రెడ్డి, చిన్నారెడ్డి, శ్రీకాంత్, రాజు, ముత్తన్న, రాజేశ్వర్, భీమ్ రెడ్డి, రాకేష్, రంజిత్ రెడ్డి, ఆనంద్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
మహేష్ రెడ్డి నాయకత్వం, మహేష్ రెడ్డి నాయకత్వం, బీజేపీకే.
ఈరోజు మామడ మండలంలోని కొరిటికల్ గ్రామం నుంచి మాజీ సర్పంచ్ రాజేశ్వర్ గారు, మాజీ ఎంపీటీసీ గంగన్న గారు, వారితో పాటు వార్డ్ మెంబర్సు, ఇతర నాయకులందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ, మరి వారిని ఖచ్చితంగా వారి సేవల్ని భారతీయ జనతా పార్టీ ఉపయోగిస్తుందని, భారతీయ జనతా పార్టీ వైపు ఈరోజు ప్రజలంతా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్న సందర్భంగా మరి వీరంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం సంతోషంగా ఉంది.
మహేష్ అన్న.